AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని 18వ వార్డు వెంగళరావు నగర్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ పర్యటించారు. జంగాల కాలనీ వాసులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. విచ్చేసిన పసుపులేటి సుధాకర్ కు 18వ వార్డు ఇన్ఛార్జి గుర్రంకొండ అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక మహిళలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహిళలు స్థానిక సమస్యలను పసుపులేటి దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యలు విన్న పసుపులేటి అండగా ఉంటాను అంటూ భరోసాని ఇచ్చారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ, నియోజకవర్గంలో ప్రజాస్పందన బాగుందని, స్వచ్ఛందంగా వచ్చి మద్దతు తెలుపుతున్నారని, పసుపులేటి సుధాకరన్నతోనే సమస్యల పరిష్కారం జరుగుతుందని వారు తెలియజేయడం జరిగిందని ఆయన అన్నారు. బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదని, బ్యాక్ బోన్ అనే విధంగా పనిచేసి రాబోయే ఎన్నికల్లో తనను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఎందరో ఎన్నో హామీలు ఇస్తా ఉంటారని, ఆ హామీలను నమ్మి మోసపోవద్దని, నిజమైన నాయకుడను గుర్తించి ఓటు వేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 18వ వార్డు ఇన్ఛార్జి గుర్రంకొండ అరుణ్ కుమార్, దావులూరి శ్యాంసన్, 30వ వార్డు ఇన్ఛార్జి మల్లికార్జున, చిన్న మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా సోదరా సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా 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 చెల్లెలా.
ఏ జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా.
మానవత్వమున్న ప్రజా సేవకుడే వచ్చెరా, మన కావలికే కల్పతరువై నిలిచెరా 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 నిలిచెరా.
వైసీపీ టీడీపీకి వణుకు పుట్టాలా, జబ్బ చరిచి పిఎస్ఆర్ జెండ పటాలా, పసుపులేటి సుధాకరుని జట్టు కట్టాలా, ప్రత్యర్థి పార్టీలకు చెమట పట్టాలా.
ఏ జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా సోదరా సోదరా.
జననేత పసుపులేటి మనవాడే చెల్లెలా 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 చెల్లెలా. పేదోడు రాజయ్యే రోజు వచ్చే చూడరా, మరువకు తమ్ముడా మార్పు కోరు తమ్ముడా. పసుపులేటి పాలనలో నిస్వార్థమే ఉండురా, నిలబడు తమ్ముడా కలబడురా తమ్ముడా.
ఆ సింహపురి గడ్డ మీద గర్జించిన సింగమై
గజయి తమ్ముడా ఘన కీర్తి నీదిరా,
అమాయకుల నడ్డి విరిచే అక్రమార్కులను దరుమగా
అడుగయి తమ్ముడా అంగబలం ఉందిరా.
చుక్క చుక్క నీటి బొట్టు వరదలయ్యి పారినట్టు, చీమ చీమ కలిసిపోయి చీమల దండయ్యినట్టు, పసుపులేటి సైన్యమై పౌరుషాన్ని చూపాలా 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 చూపాలా.
వైసీపీ టీడీపీకి వణుకు పుట్టాలా, జబ్బ చరిచి పిఎస్ఆర్ జెండ పటాలా, పసుపులేటి సుధాకరుది జట్టు కట్టాలా, ప్రత్యర్థి పార్టీలకు చెమట పట్టాలా.
జజ్జనక జజ్జనక జై కొట్టు సోదరా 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 సోదరా.
మా వార్డుకు రావడం చాలా ఆనందంగా ఉంది మాకు. ఇంతకు ముందు 10 సంవత్సరాల పాలన మేము చూసాం. చూసి చాలా సార్లు అడిగాం సార్ని. ఇప్పటికి 10 సంవత్సరాల పాలన ఒకరిదే ఉంది ఇక్కడ కావలి నియోజకవర్గంలో. ఎమ్మెల్యే పాలన చేస్తూనే ఉన్నారు. అందరూ చూసి, మేము ఒక్కళ్ళమే కదా, అందరూ చూస్తున్నారు. కావలి నియోజకవర్గ ప్రజలందరూ చూస్తున్నారు. కావలి నియోజకవర్గ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. చూసి అనుకున్నారు, కరోనా వచ్చి ఇక్కడ నలుగురు చనిపోయారు మా వార్డులోనే, మా వాళ్ళు. ఒక్కరోజైనా వచ్చి పరామర్శించి ఎలా ఉన్నారమ్మా, ఏంటి మీ పరిస్థితి, మీ వార్డు పరిస్థితి ఏంటి అని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. గడిచిపోయిన 5 సంవత్సరాల కాలంలో మేము అడిగాం, సార్ ఏంటి సార్ అని చెప్పి అడిగితే, ప్రభుత్వం నాది కాదమ్మా, అప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు అక్కడ ముఖ్యమంత్రిగా, దానివల్ల నేను ఏం చేయలేకపోతున్నానని చెప్పి సార్ అన్నారు. తరువాత ఈ 5 సంవత్సరాల్లో ఏ రోజు వచ్చి చూసిన వాళ్ళు కాదు. మొన్న వచ్చారు, ఏదో ప్రచారంగా వచ్చారు, హుటాహుటిన సార్ తెలియగానే వచ్చేసారు, ఆయన సహాయం చేశారు.
ఈసారి ఓటు ఎలా ఎవరికి వేయాలనుకుంటున్నారు, ఏ విధంగా ఉంది?
మాకు సార్కే వేస్తాం మేము, సుధాకర్ సార్నే భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పని మేము మాత్రం మా వార్డు పరంగా హామీ ఇస్తున్నాను.
మహిళలందరూ కూడా ఘనస్వాగతం పలికారు. చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటా ఉన్నారు. ఈ యొక్క రాజకీయ నాయకులు గతంలో ఎవరైతే పరిపాలించారో వాళ్ళందరితో విసిగి చెందిపోయి ఉన్నారు. కాబట్టి మార్పు కోసం సుధాకర్ అన్న వస్తే మా అందరికి మంచి జరుగుతుంది, ఖచ్చితంగా సుధాకర్ అన్న గెలిపించాలని చెప్పని స్వచ్ఛందంగా మా అక్క చెల్లెళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వార్డు వార్డు తిరిగి మా యొక్క గెలుపుకి పనిచేస్తున్నందుకు మా అక్క చెల్లెలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ వార్డులో చాలా మెజార్టీ వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను ప్రజల్లో.
నియోజకవర్గం.
ఎందుకంటే ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు 95% ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మేము వెనకబడిపోయి ఉన్నాము, కాబట్టి రాజకీయంగా మేము కూడా ముందుకు రావాలి. వాళ్ళు ఒక్కళ్ళే కాదు కదా పరిపాలన చేసేది, మా అందరికి కూడా రాజకీయంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని చెప్పని ప్రజలందరూ కూడా చైతన్యవంతులయ్యి వాళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చి నిన్న మేము నామినేషన్ వేసే రోజు కూడా 30,000 మంది వచ్చి మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా వచ్చి చాలా బ్రహ్మాండంగా జయప్రదం చేశారు అది నామినేషన్ కూడా. అదేవిధంగా ఈ రోజు 3 రోజులు అయినప్పటికీ 3 రోజుల నుంచి కూడా ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్న ప్రజలు ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో గెలుస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
మన ఈ వార్డులోనే కాదు, నియోజకవర్గంగా వ్యాప్తంగా కూడా మహిళలకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. తాగునీటి సమస్య, ఉండడానికి ఇల్లు లేవు సరిగ్గా, పేదవాళ్ళకి అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి నేను పేదరికం నిర్మూలించడానికే రాజకీయాల్లోకి రావడం జరిగింది. నేను గెలిచిన తర్వాత నియోజకవర్గ వ్యాప్తంగా మహిళలకి ఉపాధి కల్పించే పని ఫస్ట్ పెట్టుకుంటాను. ఖచ్చితంగా అందరికీ పేదరికం లేకుండా చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కావలి ప్రజలకి నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సుధాకరాన్ని గెలవాలనే ఒక ఉద్దేశంతో కావలి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడి వాళ్ళకి వాళ్ళే ప్రచారం చేస్తా ఉన్నారు. మన సుధాకరాన్ని గెలవాలి, మనం బాగుపడాలంటే అనే ఒక దీంతో అందరూ పని చేస్తా ఉన్నారు. కాబట్టి నా గెలుపు ఖాయం. ఈ యొక్క పార్టీ ఇద్దరు అయితే ఏదైతే ఉన్నారో ఇక్కడ అభ్యర్థులు, వాళ్ళిద్దరూ వాళ్ళు ఎక్కడ వార్డులో వచ్చినా లేకపోతే ఎక్కడ విలేజ్కి వెళ్ళినా మనుషులు రాకపోతే డబ్బులు పెట్టుకొని సొంత లారీలు పెట్టుకొని ఆ లారీల్లో మనుషులు ఎక్కడి నుంచో తీసుకొచ్చుకొని వాళ్ళకి వాళ్ళే ప్రచారం చేసుకొని వాళ్ళకి వాళ్ళే డబ్బా కొట్టుకొని తిరుగుతున్నారు. స్వచ్ఛందంగా నా రక్త సంబంధికులు మక్కజీలను చూడండి, నేను ఎంతమంది ఉన్నారు పక్కన వెనకాల, ఇదంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి మాకు గెలుపు కోసం పనిచేస్తున్నారు. ఖచ్చితంగా మేము గెలుస్తామని చెప్పి తెలియజేస్తాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.